పామాయిల్ రైతుల్లో ఆందోళన. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో పామాయిల్ రైతులలో ఆందోళన మొదలైంది. పామాయిల్ పంట వేయండి, మీ తలరాతను మార్చుకోండి, అధిక లాభాలు పొందండి అని సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొన్ని సందర్భాలలో చెప్పడంతో పామాయిల్ నర్సరీలో మొక్కలు తీసుకొచ్చి వేశారు. ఒక పక్క ఆఫ్ టైన్ మొక్కలు వేసి 4 సంవత్సరాలు అయిన తర్వాత మొక్కలలో దిగుబడి రాక రైతు తలబాదుకుంటుంటే మరొక ప్రక్క కేంద్ర ప్రభుత్వం 27% ఉన్న దిగుమతి సుంకాన్ని 17% కు మార్చడంతో ఏకంగా 10% తగ్గించడంతోపామాయిల్ రైతు కుదేలయ్యాడు. వేల ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తూ ఒకపక్క నర్సరీల ద్వారా తెచ్చి వేసిన మొక్కలతో మోసపోయి దిగుమతి సుంకం తగ్గించి ఒక టన్ను ధర 22,000 రూపాయలు ఉన్న రేటు ఈరోజు 16,000 నుండి 18,000 వరకు రోజుకో రేటుతో మార్పు చెందటంతో పామాయిల్ రైతు కుదేలయ్యాడని అనుకోవటంలో అతిశయోక్తి లేదు. ఏది ఏమైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పామాయిల్ పంటపై ఒక నిర్దిష్టమైనటువంటి రేటును కేటాయించి పామాయిల్ రైతుల ఆదుకోవాలని రైతుల కోరుకుంటున్నారు.
తర్వాత మనం చూడంగా ఉండకపోతే.
యాక్షన్.